మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బిఆర్ ఆక్స్ఫర్డ్ KANDUKUR అంచనాలకు మించి సంచలనాలను సృష్టించాలన్నా వాటిని తిరగరాయాలన్నా ఒక్క బిఆర్ ఆక్స్ఫర్డ్ తోనే సాధ్యం. ఆ ప్రత్యేకతలు: కార్పొరేట్ కళాశాలలకు మించిన విద్యా విధానాలు మరియు అనుభవజ్ఞులైన అధ్యాపకులు. సముద్రంలోని అలలను బిఆర్ ఆక్స్ఫర్డ్ వారి విజయాలను ఎవ్వరూ ఆపలేరు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్లు జరుగుతున్నవి. చైర్మన్ ఉన్నం భాస్కర్రావు గారు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు గారు, డైరెక్టర్ బాల భాస్కర్రావు గారు, డైరెక్టర్ బెజవాడ నరేంద్రబాబు గారు. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించండి. Cell nine triple six eight nine two eight nine two, double nine one two three four three one eight three, nine one double three nine seven double zero double seven.
ఇవన్నీ పట్టించుకోడు రామన్న.
ఈరోజు two thousand twenty three twenty four S S C board examination యొక్క రిజల్ట్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా ఆక్స్ఫర్డ్ స్కూల్ నుంచి రెండు వందల ఇరవై మంది ఎగ్జామ్ ప్రిపేర్ అయితే ఐదు వందల తొంభై పైన మార్కులు సాధించిన మా విద్యార్థులు తొమ్మిది మంది, ఐదు వందల ఎనభై పైన సాధించిన వాళ్ళు ముప్పై మంది, ఐదు వందల యాభై పైన మార్కులు సాధించిన విద్యార్థులు తొంభై మంది, ఐదు వందల పైన సాధించినటువంటి మా విద్యార్థులు నూట అరవై ఒక్క మంది. టోటల్గా ఐదు వందల తొంభై ఐదు, ఐదు వందల తొంభై ఒకటి, తొంభై మూడు, తొంభై ఒకటి, తొంభై ఈ విధంగా అనేక అద్భుతమైన అత్యుత్తమైనటువంటి ర్యాంకులు సాధించినటువంటి మా విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాకు సహకరించిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా మంచి రిజల్ట్స్ సాధించి అత్యుత్తమైనటువంటి విద్యార్థులను తయారు చేయడానికి ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, zero fails, hundred percent pass, ఇది ఒక గొప్ప రిజల్ట్ అని చెప్పి ప్రకటిస్తూ, చిన్న యొక్క మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి గొప్ప రిజల్ట్స్ తీసుకోగలిగినందుకు మిక్కిలి సంతోషిస్తూ, భవిష్యత్తులో ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకుంటామని చెప్పి, చక్కటి విద్యా వ్యవస్థల్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఆక్స్ఫర్డ్ రెండు వేల పద్నాలుగులో స్థాపించబడింది. ఇప్పుడు కరెక్ట్గా పది సంవత్సరాలు స్థాపించి మేము ఏ ఒక సంవత్సరం అని కాకుండా పద్నాలుగులో ఒక టెన్ బై టెన్, పదిహేనులో రెండు టెన్ బై టెన్లు, పదహారులో నాలుగు టెన్ బై టెన్లు, పదిహేడులో పది టెన్ బై టెన్లు, పద్దెనిమిదిలో ఇరవై టెన్ ఇరవై ఏడు టెన్ బై టెన్లు తెచ్చుకున్నాము. రెండు సంవత్సరాల కరోనా వల్ల ఎగ్జామ్స్ జరగలేదు. తర్వాత జరిగిన ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వందల తొంభై ఒకటి, ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు వందల తొంభై మూడు, ఇప్పుడు ప్రకటించిన ఎగ్జామ్లో ఐదు వందల తొంభై ఐదు మార్కులతో ఒక సంవత్సరం అని కాకుండా కంటిన్యూస్గా బెస్ట్ రిజల్ట్ ఇవ్వటమే కాకుండా విద్యార్థులు ఎంతమంది పెరిగినా కూడా వాళ్ళకి చక్కటి విద్యను అందిస్తూ ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థులకి అతి తక్కువ ఫీజులతో స్వచ్ఛమైన భోజనాన్ని అందిస్తూ ఒక మంచి వాతావరణంలో చక్కటి ఆ ఉపాధ్యాయుల చేత మా మేనేజ్మెంటు ఈ విద్యా సంస్థని చాలా గొప్పగా రన్ చేస్తూ మారుమూల ప్రాంత విద్యార్థులకి కార్పొరేట్ కంటే బెటర్ స్థాయి విద్యను అందిస్తూ మేము ముందుకెళ్తున్నామండి. ఈ ప్రోగ్రాంలో మాకు తోడుగా ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులకి మా ధన్యవాదాలు. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.